నమస్తే, నేను ప్రభాకర్ నూటంగి. రాష్ట్రంలో రైతు భరోసా విధి విధానాలపై హన్మకొండ జిల్లా కలెక్టర్ కార్యాలయంలో వర్క్షాప్ నిర్వహించారు. ఈ వర్క్షాప్కు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రులు, ఎమ్మెల్యేలు హాజరయ్యారు. రాష్ట్రంలో రైతు భరోసా పథకం విధి విధానాలపై వర్క్షాప్ నిర్వహించారు. హన్మకొండ జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలో నిర్వహించిన ఈ వర్క్షాపుకు ముఖ్య అతిథిగా ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క హాజరయ్యారు. రైతు భరోసా పథకంలో ఎవరెవరికి ఈ పథకం వర్తింపజేయాలి, ఎన్ని ఎకరాల వరకు భూమి కటాఫ్ చేయాలి, కౌలు రైతుల పరిస్థితి ఎలా, పోడు భూములు, వ్యవసాయేతర భూములు, బీడు భూములు వంటి వాటి పరిస్థితి, స్థితిగతులపై చర్చించారు. గత ప్రభుత్వం లక్షల కోట్ల రూపాయలు దారదత్తం చేసిందని, ఇప్పుడు అలా కాకుండా వ్యవసాయం చేసే రైతులకే రైతు భరోసా పథకం వర్తించేలా చేయాలన్నదే ప్రభుత్వ లక్ష్యమని ఉప ముఖ్యమంత్రి అన్నారు. అయితే 5 ఎకరాల వరకే ఈ పథకం వర్తించేలా రాష్ట్ర ప్రభుత్వం ఆలోచిస్తున్నదని చెప్పారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, ఉమ్మడి వరంగల్ జిల్లా ఇన్ఛార్జి మంత్రి, రెవెన్యూ, సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, రాష్ట్ర అటవీ పర్యావరణ దేవాదాయ శాఖ మంత్రి కొండ సురేఖ, రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి సీతక్క, ఎంపీలు బలరాం నాయక్, కడియం కావ్య, రాష్ట్ర ప్రభుత్వ విప్ రామచంద్రు నాయక్, ఎమ్మెల్సీ బసవరాజు సారయ్య, ఎమ్మెల్యేలు నాయిని రాజేందర్ రెడ్డి, కడియం శ్రీహరి, దొంతి మాధవరెడ్డి, రేవూరి ప్రకాష్ రెడ్డి, కేఆర్ నాగరాజు, యశస్విని రెడ్డి, గండ్ర సత్యనారాయణరావు, మురళీ నాయక్, కార్పొరేషన్ల చైర్మన్లు, ఉమ్మడి వరంగల్ జిల్లా కలెక్టర్లు, అదనపు కలెక్టర్లు, వ్యవసాయ శాఖ, సంబంధిత శాఖల అధికారులు, రైతులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా రైతు భరోసా విధి విధానాలపై రైతులు, రైతు సంఘాలు, ప్రజాప్రతినిధులు, ఇతర సంఘ వర్గాల నుంచి మంత్రివర్గం అభిప్రాయాలు సేకరించింది. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
అన్ని జిల్లాల్లో, సాధ్యమైనంత వరకు ఉమ్మడి జిల్లాల్లో పర్యటన చేసి రైతుల అభిప్రాయాలన్నీ తీసుకొని, ఆ అభిప్రాయాల్ని క్రోడీకరించి శాసనసభలో పెట్టి, శాసనసభలో సభ్యులందరూ కూడా